Varalakshmi వ్రతానికి కావాల్సినవన్నీ కూడా ముందుగా ఇలా సిద్ధం చేసుకున్నాను. చక్కగా దీపపు కుందుల దగ్గర నుంచి కలశం వరకు ప్రతిదీ కూడా చక్కగా శుభ్రపరచుకుని ఇలా అన్నీ కూడా ఒక పొడి బట్టతో తుడిచి ఇలా ఏర్పాటు చేసుకున్నాను. అయితే వ్రతానికి ముందుగా మనం ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలి, చక్కగా వ్రతాన్ని ఎలాంటి సందేహం లేకుండా అలాగే ఎక్కువ సమయాన్ని వృధా చేసుకోకుండా చక్కగా మనం అనుకున్న సమయానికి ఎలా చేసుకోవచ్చు అవన్నీ కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను. వ్రతపీఠంగా ఈ టేబుల్ని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇవన్నీ కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను కదా, ఒక్కొక్కటి దేనికి ఎలా ఉపయోగిస్తాం అన్నది మీకు ఇప్పుడు వివరించాలనుకుంటున్నాను. ముందుగా అయితే పూజ గదిని శుభ్రపరచుకునేసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నాను కదా. ఇప్పుడైతే ఇవి ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నవి ఏంటంటే ప్రతిదీ కూడా వ్రతానికి సంబంధించినవి. అష్టలక్ష్ములు చక్కగా ఇలా శుభ్రపరచుకున్నాను కదా, ఒక పళ్ళెంలో ఏర్పాటు చేసుకున్నాను. ఇందులో చూసినట్లయితే కుబేరుల వారితో పాటు అన్నపూర్ణేశ్వరి, అన్నపూర్ణమ్మ అందరినీ ఇట్లా చక్కగా ఇలా ఒక ప్లేట్లో ఏర్పాటు చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారి విగ్రహానికి చక్కగా అభిషేకాన్ని నిర్వహించి కుంకుమార్చన, మనం వరలక్ష్మి వ్రతంలో ఎలా అయితే చిత్రపటానికైనా సరే విగ్రహానికైతే పూజిస్తామో దానికోసమని అమ్మవారిని సిద్ధం చేసుకున్నాను. చిన్న రాగిది ఉంది కదా లక్ష్మీ అమ్మవారిది, దీన్ని కూడా పూజలో ఏర్పాటు చేసుకుంటాను. మనకు వరలక్ష్మి వ్రతం అనగానే అష్టలక్ష్ములు, ఒక్క అమ్మవారిని పూజిస్తే ఏంటంటే అష్టలక్ష్ములను పూజించినంత ఫలితం మనకు లభిస్తుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. అమ్మవారి ముఖవాలీలు చక్కగా ఇలా శుభ్రపరిచి ఇంకా కుంకుమ పొట్టు పెట్టి అలంకరించుకోవాలి. అయితే ఇవన్నీ కూడా గంధం, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టి అలంకరించడం అంతా కూడా తెల్లవారుజామున నిద్ర లేచిన వెంటనే తలస్నానం అది చేసిన తర్వాత వీటన్నింటినీ అలంకరించుకోవాలనుకుంటున్నాను. అష్టలక్ష్ముల కలశాన్ని కూడా వ్రతంలో ఏర్పాటు చేసుకుంటాం కదా, కలశాన్ని కూడా సిద్ధం చేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి గదిలో వచ్చేసరికి ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఇల్లంతా శుభ్రపరచుకుని దీపారాధన కోసమని ఇలా కామాక్షి అమ్మవారి దీపాన్ని అలాగే అష్టలక్ష్ముల దీపాన్ని కూడా సిద్ధం చేసుకున్నాను.
గంట. మనకు పూజ ఏంటంటే అందులోనూ ప్రత్యేకంగా వ్రతం అనేసరికి చాలా పనులు ఉంటాయి. మనం ముందుగానే కొద్దిగా ఇవన్నీ సిద్ధం చేసుకుంటే పూజలో కూర్చున్న తర్వాత ఇది లేదు అది లేదు అని వెతుక్కునే పని లేకుండా చక్కగా మనకు అందుబాటులో ఏర్పాటు చేసుకొని పూజను ఆచరించవచ్చు. ఇవన్నీ వచ్చేసరికి నైవేద్యం బౌల్స్, మనం ఎన్ని రకాలు చేసుకోవాలనుకుంటున్నాము ఏంటి అన్నది ఇక ఉదయాన్నే తెల్లవారుజామున లేచిన వెంటనే వాటన్నింటిని నైవేద్యాలన్నింటినీ సిద్ధం చేసుకుంటాను. నైవేద్యం బౌల్స్ అన్నీ కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను. చిన్న చిన్న పెసరపప్పు, బెల్లం, పానకం ఇవన్నీ పెట్టుకుంటాం కదా అమ్మవారికి, వాటన్నిటికీ కూడా చిన్న చిన్న గిన్నెలను కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను సిద్ధం చేసుకొని. ఇక ధూపం వేయడానికి ఏకహారతి. పూజలో ఏంటంటే మనకు దీపాలు వెలిగించుకొని పూజను ఆచరించిన తర్వాత ఎంత కళగా ఉంటుందో ఆ పరిపూర్ణత రావడానికి ముందుగా చాలా అందులో కష్టం ఉంటుంది. మనం ముందుగా ఏర్పాటు చేసుకోవాల్సినవి కూడా చాలానే ఉంటాయి. సో ఇవన్నీ చిన్న చిన్నవి అయినా సరే మర్చిపోకుండా ముందుగా సిద్ధం చేసుకున్నాను. ఇవి వచ్చేసరికి చిన్న చిన్న దీపపు కుందులు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసరికి మనకు అమ్మవారి పూజను ఆచరించిన తర్వాత సాయంత్రం వేళన మనకు ముత్తైదువులు అందరూ వచ్చి ఇంటికి తాంబూలానికి వస్తారు కదా, వచ్చి వెళ్ళిన తర్వాత మన పూజ పూర్తయింది, చక్కగా అమ్మవారిని ఆరాధించాము అన్న తర్వాత ఏంటంటే ఎర్రనీళ్లతో దిష్టిని తీస్తాము. అందుకని చక్కగా ఇలా దీపాలను వెలిగించి అమ్మవారికి దిష్టిని తీయడానికి కూడా ఈ దీపాలను సిద్ధం చేసుకున్నాను. అండ్ ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం, లక్ష్మీ అమ్మవారి పూజ అనేసరికి ఏనుగులను ఇరువైపులా కూడా గజాలను ఏర్పాటు చేసుకోవాలని మన పురాణాల్లో కూడా ఉందన్నమాట. చక్కగా మన ఇంట్లో మట్టి ఉన్నా సరే ఏవైనా సరే అమ్మవారి కలశానికైనా చిత్రపటానికైనా ఇరువైపులా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అగరబత్తి స్టాండ్, అలాగే ఇవి వచ్చేసరికి అమ్మవారికి ముత్యాల హారతి, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. కుంకుమ భరణ, ఇందులో ఏంటంటే కుంకుమ వేసి నింపాలి. ఇవన్నీ కూడా ఒకసారి శుభ్రపరచుకున్నాను. చిన్న చిన్న బౌల్స్ దేనికో ఒక దానికి మనం పూజలో ఉపయోగిస్తాం కనుక వీటన్నింటినీ కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఎక్కువగా వ్రతం అనేసరికి దీపాలను ఎక్కువ వెలిగించుకుంటాం కనుక వీటిని కూడా సిద్ధం చేసుకున్నాను. అలాగే పెద్ద దీపపు కుందులు, దీపారాధనకు మనం ఉపయోగించడానికి పళ్ళాలు చిన్న చిన్న ఉంటాయి కదా. ఇక పంచపాత్ర, ముఖ్యంగా మన పూజకు కావాల్సింది దీపారాధనకు ఉపయోగించే నూనె, ఇది కూడా చక్కగా ఏర్పాటు చేసుకున్నాను. అలాగే అమ్మవారి అభిషేకానికి పచ్చకర్పూరం, ఇంకా మనం కర్పూర హారతిని ఇవ్వడానికి కర్పూరం. వీటి విషయానికి వస్తే ప్రతిదీ కూడా మనం వచ్చిన ముత్తైదువులకు తాంబూలం ఇవ్వడానికి అన్నీ ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఈ ట్రేస్ అన్నింటినీ ఇలా పెట్టుకున్నాను. మనం అమ్మవారికి పండ్లు, పువ్వులు, ఇంకా నైవేద్యాలు అన్నింటికి మనకు పళ్ళాలు కావాలి కదా, ఇంకా అప్పటికప్పుడు వెతుక్కునే పని లేకుండా ప్రతిదీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇక ముఖ్యంగా మనకు కావాల్సింది పసుపు, కుంకుమ. చక్కగా ఉదయాన్నే లేచి గడపలకు అలంకరించడానికి కానీ, లేకపోతే తులసమ్మను అలంకరించడానికి, ఇంకా దీపపు కుందులను అలంకరించడానికి ఇవన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. అలాగే ఇక ఉదయాన్నే లేవంగానే నైవేద్యాలు సిద్ధం చేసుకునేటప్పుడే మనకు పనిలో పనిగా ఒత్తులు కూడా దీపారాధనకు సిద్ధం చేసుకుంటాను. ఇక కలశానికి ఒకటి, అలాగే నైవేద్యంగా సమర్పించడానికి కొబ్బరికాయలు ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇక వచ్చేసరికి అగరబత్తులు, అలాగే మనకు ముఖ్యంగా వరలక్ష్మి వ్రత కథ పుస్తకం ఉంటుంది కదా, దాన్ని కూడా సిద్ధంగా పెట్టుకున్నాను. అలాగే మనం కూర్చొని పూజను ఆచరించడానికి ఒక ఆసనం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇక ఆ తర్వాత ఇంకా పూజకు కావాల్సినవి, మన వ్రతానికి కావాల్సినవి ఏంటో చూసేద్దామా. ఇవి వచ్చేసరికి ఒకటేమో రాగి బిందె, ఇంకొకటి వచ్చేసరికి నైవేద్యం తయారు చేసే గిన్నె అనమాట. ఈ రెండింటిని కూడా అమ్మవారిని కూర్చోబెట్టడానికి మనం కొంచెం పెద్ద కలశాలు లాంటివి ఉపయోగిస్తాం కదా, అందుకోసం ఇవి శుభ్రపరిచి పెట్టుకున్నాను. ధూపం సమర్పించడానికి మనకు ముఖ్యంగా అమ్మవారికి సువాసనలు అంటే చాలా ఇష్టం కదా, ఇవన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. చక్కగా మనం తెల్లవారుజామునే ఇంట్లో దీపారాధన చేసుకొని ధూపాన్ని సమర్పించడానికి ఇవన్నీ కూడా చాలా చక్కగా బాగుంటాయి సువాసనలు. ఇక దీపారాధనకు వచ్చేసరికి ప్రతి దీపంలోనూ మనము ఆవు నేతిని వేసి వెలిగించాలని లేదు, ఒక్క దీపం అయినా సరే చక్కగా ఆవు నేతిని వేసి దీపారాధన చేసుకోవచ్చు. అలాగే వచ్చేసరికి అగ్గిపెట్టెలు, ఇంకా ధూపం, మనకు సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదా, చక్కగా పూజానంతరం స్వామి అమ్మవారికి సమర్పించడానికి ఇవన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. మీకు ఉపయోగపడాలి, తెలియని వారికి ఏంటంటే కొత్తగా చేస్తున్న వారికైనా, లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్లకు వరలక్ష్మి వ్రతాన్ని మేము మొదటిసారిగా చేసుకుంటున్నాము, లేకపోతే మాకు కలశం ఆనవాయితీ లేదని అనుకుంటే కనుక కలశాన్ని పెట్టుకోకుండా మిగిలిన పూజా విధానాన్ని పాటించవచ్చు. ఆల్రెడీ నేను తొమ్మిది నైవేద్యాలను చక్కగా మనం వరలక్ష్మి వ్రతం రోజున తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ఎలా చేసుకోవచ్చు అన్నీ కూడా డీటెయిల్ వీడియో ఉంది, వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ varalakshmi vrata vidhananni పూర్తి సంపూర్ణంగా మనకి ఎలాంటి సందేహాలు లేకుండా ఎలా చేసుకోవచ్చో ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలని ప్రసాదించమని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.